భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జి Vanama Venkateswara Rao ఆదేశాల మేరకు ఈ సమావేశాన్ని నాయకులు, మహిళా కార్యకర్తలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు జూపల్లి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ ఏర్పాట్లలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తీవ్రంగా విమర్శించారు. కేసీఆర్ హయాంలో బతుకమ్మ పండుగను తెలంగాణ ఆత్మగా ప్రపంచానికి చాటారని గుర్తు చేశారు. మహిళల కోసం చీరలు, 6 గ్యారంటీ వాగ్దానాలు, పింఛన్లు, స్కూటీల వంటి హామీలు ఇప్పటికీ అమలు కాలేదని ఆయన ఆరోపించారు. రాబోయే రోజుల్లో హామీలు నెరవేర్చకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
కేసీఆర్ సార్ అంటే పోయి 15 రోజుల ముందు, 20 రోజుల ముందు పోయి తెచ్చుకొని ఇవాళ ఉన్నోళ్ళు లేనోళ్ళు కూడా ఈరోజు అందరు కట్టుకొని మంచిగా చక్కగా బతుకమ్మ పండుగ జరుపుకునేటోళ్ళు. ఇప్పుడు ఇవాళ ఏముందంటే ఇవాళ కేవలం ఒకటి డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి, మహిళా సంఘం వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. కానీ మిగతా వాళ్ళు ఎటు పోతారు? రేవంత్ రెడ్డి సార్ ఒకటే అంటున్నారు, నువ్వు ఇవ్వాల్సింది అందరికీ ఇవ్వాలి. మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు కొంతమందికి ఇవ్వటం, కొంతమందికి ఇవ్వకుండా ఆపటం అట్లేం చేయలేదే. పట్టు శారే ఉండొచ్చు, మామూలు శారే ఉండొచ్చు, ఏ శారైనా సరే అందరినీ తెలియజేసిండు. నెల రోజుల ముందు నుంచి స్టార్ట్ చేసిండు. ఇప్పుడు అయితే ఎందుకు మరి ఆడపిల్లలు ఒక్కొక్కరు లేనోళ్ళు ఉన్నోళ్ళు చాలా బాధపడుతున్నారు మీరు పంపించేదానికి. మీరు ఎందుకు పంపించలేదు? మరి పంపించింది మరి ఎక్కడ దాచిపెట్టారా, లేకపోతే మీరు ఏదైనా చేశారా? ఇంకొకటి, మీరు 6 గ్యారెంటీలు అన్నారు. 6 గ్యారెంటీలో ఒక్క గ్యారెంటీ అయినా మీరు కరెక్ట్గా ఇచ్చారా? లేడీస్కి 2500 రూపాయలు ఇస్తున్నారు, అది లేదు. బతుకమ్మ చీరలు అని అన్నారు, అది లేదు. తులం బంగారము 1,00,000 రూపాయలు అన్నారు, అది లేదు. బస్సుకేమో పెట్టేసి ఒక్కొక్కరు ఆడోళ్ళు మగోళ్ళు ఒక్క అయిపోతున్నారు, ఒక్కొక్కరు చావు బతుకులో ఉన్నారు, ఒక్కొక్కరు అసలు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే రైతు బిడ్డలు ఇవాళ రోడ్ల మీద పడి ఉన్నారు. అది మీరు ఎందుకు గేస్ చేయట్లేరు, ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మరి ఆడబిడ్డలు, అక్కలు, చెల్లెలు, వచ్చే సంవత్సరం మనదే మనదే తెలంగాణ మనదే కాబట్టి, మనం కేసీఆర్ బిడ్డలం కాబట్టి, అక్క చెల్లెలం కాబట్టి వచ్చే రోజులు మనే ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ అంటున్నాను, బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను ఒక మహిళా మండల అధ్యక్షురాలుగా వన్మ సారు ఆదివారంలో చెప్తున్నాను, మంచి రోజు మనకు వస్తుంది. ఎవరు బాధపడవద్దు, ఎవరు ఇబ్బందులు పడవద్దు. ఉన్న చీరలు కట్టుకొని, ఉన్నది ఏదైనా ఉండి మీ దగ్గర ఉన్నది అవే కట్టుకొని మంచి.
ముందుగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు బీఆర్ఎస్ పార్టీ కొత్తగూడెం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీటు నిర్వహించడానికి ముఖ్య కారణం ఏమంటే, మన వనమా గారు బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వనమా గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీటు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 సంవత్సరాలు వాళ్ళు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 2 సార్లు బతుకమ్మ పండగ వచ్చింది. మరి ఆ 2 సార్లు బతుకమ్మ పండగ వచ్చినప్పటికీ కూడా బతుకమ్మ పండుగను నిర్వహించడంలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇవాళ మనం చూసుకుంటే చెరువుల దగ్గర ఏదైతే బతుకమ్మ ఘాట్ల వద్ద ఏర్పాట్లు చేయాలో ఆ ఏర్పాట్లు చేసే విషయంలో ఈ యొక్క ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. మరి అక్కడికి వెళ్ళేటటువంటి ఆడపడుచులకి కావచ్చు, చిన్నపిల్లలకి కావచ్చు, భక్తులకి కావచ్చు, జనాలకి కావచ్చు, అక్కడ సౌకర్యాలు కల్పించే విషయంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఎందుకయ్యా అంటే ఈరోజు అక్కడ ఏర్పాట్లు చేయడానికి ఏమీ లేవు. వాళ్ళు మరి బ్లీచింగ్ పౌడర్ వేయాలన్నా సరే, మరి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు పారిశుద్ధంగా ఉంచాలన్నా సరే, మరి వీధి దీపాలు పెట్టాలన్నా సరే వాళ్ళు ఎటువంటి ఏర్పాట్లు కూడా చేసే పరిస్థితి లేదు. ఏ అధికారి కూడా పట్టించుకునే పరిస్థితి ఈరోజు లేదు. ఎందుకు అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి. మరి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గత 10 సంవత్సరాల్లో మరి బతుకమ్మ అనే పండుగను ఎంత పెద్ద ఎత్తున చేశారో మనం అందరం కూడా చూసాము. మరి ఈరోజు ఆ రోజు బతుకమ్మ అంటే, బతుకమ్మ పండుగ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బతుకమ్మ అనే విధంగా మన దేశానికే కాదు ఇతర దేశాలకు కూడా చాటి చెప్పే విధంగా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ మహిళలందరూ అందరూ కూడా బతుకమ్మ నిర్వహించుకోవడం మనం పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం చూసాము. మరి ఈరోజు చూస్తూ ఉంటే ఈ 2 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను పట్టించుకునే పరిస్థితి మరి మనం అయితే ఎక్కడా కూడా చూసిన పరిస్థితి అయితే లేదు. ఆ దాఖలాలు కూడా ఎక్కడా కనపడలేదు. ఈరోజు మనకు ఒక సమాచారం అందుతూ ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం బతుకమ్మ చీరలు కోసం కూడా మహిళలు పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. అది రాక చాలా మంది మహిళలు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. దయచేసి మేము ఈ వేదిక ద్వారా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మరి ఇప్పుడు మీరు ఏదైతే ఆడవాళ్లకు మహిళలకు ఇస్తానన్నారో మహిళలకు ఇచ్చేటటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఇవ్వాలని చెప్పి, ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇప్పుడు గినక ఈ హామీలు నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో మా బీఆర్ఎస్ పార్టీ కొత్తగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ Vanama Venkateswara Rao గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మీ ప్రభుత్వం మీద ఆందోళన చేస్తామని, పెద్ద ఎత్తున జనాల్లోకి మీరు విఫలమైన విషయాన్ని తీసుకెళ్తామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీరు ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి అన్నారు, పేరుకే అందులో ఇందిరమ్మ అనే ఒక మహిళ ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ మహిళకు మీరు ఇచ్చిన పథకాలు పూర్తి స్థాయిలో అందట్లేదని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలనలో ప్రజలు లేరు, పాలన ఒకటే ఉంది. ఆ పాలన దేనికి ఉందంటే మీరు 30% కమిషన్లు తీసుకోవడం వరకే ఆ పాలన పనిచేస్తుంది. మహిళా జర్నలిస్టుల మీద కూడా ఈ మధ్య మనం దాడులు జరగడం చూస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క సమస్య కూడా ప్రతి ఒక్క శాఖలో కూడా అవినీతులు జరుగుతున్నాయి ఈరోజు పెద్ద ఎత్తున. మరి ఏ శాఖలో కూడా మీరు లోనైనా ఎటువంటి సమస్యలు పరిష్కరించడంలోనైనా మీ ప్రభుత్వాన్ని మీరు కాపాడుకోవడంలోనైనా ప్రతి దాంట్లో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి నేను ముక్తకంఠంతో వివరిస్తా ఉన్నాను. ఇంకా రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వం ఇదే విధంగా ప్రవర్తించి ఇదే చర్యలు చేపడితే మేము కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతిపక్ష హోదాలో ఉండి మేము ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మేలుకొల్పి మీ యొక్క ప్రభుత్వాన్ని గద్దరించే విధంగా మేము రాబోయే రోజుల్లో కార్యాచరణ తీసుకుంటామని తెలియజేస్తూ జై కేసీఆర్.